ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. క్రియాయోగ చేసేటువంటి సాధకులు చాలామంది ప్రశ్నించేటువంటి విషయం ఏంటంటే, క్రియాయోగ చేసేటువంటి సాధకులు మంత్ర సాధన చేయవచ్చా అనేటువంటి విషయం. ఎందుకంటే ప్రతి సాధకులకి, సాధకులనే కాదు ఎవరికైనా కానీ దైవానికి సంబంధించినటువంటి నామాన్ని స్మరించడం కానీ మంత్ర సాధనలు చేయటం అనేది సహజ సాధారణంగా ఉండేటువంటి విషయం. క్రియాయోగ చేసేటువంటి సాధకులు ఏ సాధనైనా చేసే ముందల వాటిలో ముఖ్యంగా మంత్ర సాధనలు కానీ ఏ సాధనలు కానీ చేసేటప్పుడు ఒక సాధనకి ఒక సాధనకి మధ్యలో గ్యాప్ కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే మంత్ర సాధనలో వచ్చేటువంటి వైబ్రేషన్స్ వల్ల ఇంకా కుండలిని శక్తి అనేది ఇంకా ప్రేరణ అనేది ఎక్కువ అయినప్పుడు మనకు వచ్చేటువంటి ఇబ్బంది ఏంటంటే, మెయిన్గా కుండలిని శక్తి యాక్టివేషన్ అధికంగా జరిగి సహస్రార చక్రం ఓపెన్ అయినప్పుడు బ్రెయిన్కి సంబంధించి అంటే మెంటల్గా వచ్చేటువంటి ప్రాబ్లమ్సే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనకి అలాగ సాధన చెయ్యాలి అనుకునేటువంటి సాధకులు ఖచ్చితంగా మధ్యలో ఎక్సర్సైజ్ అంటే సూర్య నమస్కారాలు కానీ ఏమైనా ఆసనాలు కానీ ఎక్సర్సైజ్లు కానీ చేయటం అనేది ముఖ్యమైనటువంటి విషయం. రెండో విషయం ఏంటంటే అన్ దానికంటే ముఖ్యమైనటువంటి విషయం, మీ సాధన అయిపోయిన తర్వాత మీ శారీరకమైనటువంటి స్థితి ఎలాగుంది, మానసికమైనటువంటి స్థితి ఎలాగుంది, శరీరంలో ఏమైనా ఇబ్బంది ఉందా, మానసికంగా ఎనర్జీస్ అనేవి ఏ విధంగా ఉన్నాయి అనేది చెక్ చేసుకొని దాని ద్వారా మోడరేట్గా చేసుకోవటం. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక సాధనని ఇంకొక సాధనని మిక్స్ చేసేటువంటి విషయాన్ని ఎవరు కూడా సమర్థించేటువంటి పరిస్థితులు లేవు. కానీ అలవాటైనటువంటి సాధకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా గురువులకి చెప్పకుండానే సాధనలు చేసుకునే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళ కోసమే ఇది ప్రత్యేకంగా ఈ జాగ్రత్తలు తీసుకొని చేసుకుంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవు.